ఈరోజు నేను మీకు మంచి సంస్కారవంతమైన కోడలుకు ఉండవలసిన ఐదు లక్షణాలు ఏంటో చెప్తాను.
చెప్పు.
అత్తగారు మిమ్మల్ని ఏం తిట్టినా అవి మీకు ఇచ్చే ఆశీర్వచనాలు అనుకోవాలి.
అవునా? అబ్బా.
రెండు, మీ హస్బెండ్ మీద మీకు ఎటువంటి హక్కు లేదు అని గుర్తుపెట్టుకోవాలి. మూడు, పుట్టిల్లంటూ ఒకటి ఉంది అన్న విషయమే మర్చిపోవాలి. నాలుగు, అత్తగారింట్లో చీరలు మాత్రమే కట్టుకోవాలి. లేదు జీన్స్లు వేసుకుంటాం, డ్రెస్సులు వేసుకుంటాం, నైట్ డ్రెస్సులు వేసుకుంటాం అంటే మాత్రం కుదరదు. ఒకవేళ పొరపాటున మీరు ఎప్పుడైనా జీన్స్ వేసుకుని ఉంటే వాటిని తీసుకెళ్లి బయటపడేసి ఇల్లంతా గంగాజలంతో శుద్ధి చేయండి. ఐదు, మీ లైఫ్లో మీరు నో అన్న పదమే మర్చిపోవాలి. ఏ పని చెప్పినా చెయ్యను అన్న మాటే రాకూడదు అసలు. ఆ వర్డ్ అంటూ ఒకటి ఉంది అన్న విషయమే మర్చిపోండి. ఇవన్నీ చేసి నేను ఒక మంచి కోడల్ని అని అందరి చేత అనిపించుకుంటాను అనుకుంటే మాత్రం అది మీ తెలివి తక్కువతనమే అవుతుంది. మీరు అత్తగారింట్లో ఎంత చేసినా మీకు మెచ్చి మెడలిచ్చే వాళ్ళు ఎవ్వరు ఉండరు.